64, 425, 450, 450, 5 రూపాయలు, 525, 1625, 1625, 525, 525, 525, 525, 525, 525, 550, 550, 550, 575, 575, 575, 16 కొట్టేస్తా, 16 కొట్టేస్తా. 16,575 రూపాయలు. ఏ పాతకి 575, 575, 575, 575 తమ్ముడు, 575, 575, 575, 575. కొట్టేస్తున్నా. 16,575 రూపాయలు. ఏక్ దో అడే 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 పోతుంది. ఏక్ దో అడే పోనే పోనే తీన్ బార్.
NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా చూస్తున్నది అనేక రకాల ఫీల్డ్ తిరుగుతూ ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతులందరికీ కూడా నేను గత సంవత్సరం వచ్చేసి ఈ యొక్క ఆర్మిగడని తీసుకొని వచ్చానండి. ఆర్మిగడన్ ఎందుకంటే మిరపలో మనకి బొబ్బరి సమస్యలు, అలాగే వైరస్ సమస్యలు, ఆకుముడత, ఫ్లవరింగ్ మంచిగా రావడానికి, క్రాప్ మంచిగా సెట్ కావడానికి, అలాగే గనుపులు దగ్గర రావడానికి, ప్రతి ఒక్క దానికి కూడా తలమాడి సమస్యలు అనేవి కూడా ఆర్మిగడం పనిచేయడం జరుగుతుంది. అలాగే బూజుతెల నివారణ కూడా. ఈ యొక్క ఆర్మిగడని ఎందుకు చెప్తున్నా అంటే మనకి తోట మంచిగా ఈ యొక్క ఈ చిట్టాకు రావడానికి, బొబ్బరి సమస్యలు రాకుండా ఉండడానికి, చలి మళ్ళింది కాబట్టి ఎక్కువగా ఈ యొక్క వైరస్ సమస్యలు అనేవి కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ వైరస్ వచ్చిందంటే తోట ఏమీ కాయదండి, బొడ్డు కాయలు అవుతాయి. అలాగే మనకి ఉన్నటువంటి మనకి ఫ్లవరింగ్ మంచిగా వచ్చిన ఇది గడ్డుపోత అవడం జరుగుతుంది. గడ్డుపోతను ఆపడం, పిందెకట్టుగా ఈ యొక్క మారడం, అలాగే ఫ్లవరింగ్ ప్రతి ఒక్కటి కూడా పిందెకట్టుగా మారడానికి దోహదం చేస్తుంది. ఈ విధంగా తోట ప్రతి ఒక్కటి దానికి కూడా ఇట్లా మంచిగా రావడం. అలాగే ఇందులో మనకి ఆర్మిగడంలో రెండు డబ్బాలు ఉంటాయి. అలాగే టెక్నికల్ సంబంధించి, అలాగే రాసన్ కంపెనీ ఇది. అలాగే టెక్నికల్ చూసుకున్నట్లయితే ఎంబో రైఫసిస్, అలాగే ఇందులో వచ్చేసి ఫంగమి, ఫంగమిత్ర, అలాగే ఎంప్లో సెల్ఫ్లిస్, ప్రతి ఒక్క టెక్నికల్స్ ఈ యొక్క ఆర్మిగడంలో ఉండడం జరుగుతుంది. అలాగే ఇది మనకి ఆర్మిగడం వచ్చేసి రైతులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులందరూ కూడా వాడడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ వీడియోలు కూడా ఇవ్వడం జరిగింది. చలి ఎక్కువగా వస్తుంది కాబట్టి బొబ్బరి అటాక్ మంచిగా ఉంటది. బొబ్బరి వచ్చిందంటే తోట కాయదు, ఈల్డింగ్ రాదు. ఫ్లవరింగ్ కూడా మంచిగా రావడానికి, క్రాప్ మంచిగా సెట్ కావడానికి, ఈ యొక్క చిట్టాకు రావడానికి ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క ఆర్మేగడం పనిచేస్తే రకరకాల మందులు కొడుతున్నారండి. ఒకసారి మీరు ఆర్మేగడం స్ప్రే చేసి చూసినట్లయితే అసలు మీకు వదిలే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కసారి కూడా మీరు స్ప్రే చేసుకుంటే ఉంటారు, ఎందుకంటే అట్లా మంచిగా ఉండడం జరుగుతుంది. ఒక్కసారి రైతులందరూ కూడా గమనించండి. ఈ విధంగా తోట మనకి మంచిగా రావడం జరుగుతుంది. తోట యొక్క రిజల్ట్ కూడా మీకు చూస్తా. ప్రతి ఒక్క చేను, ప్రతి ఒక్క తోట ఇట్లా చూడొచ్చు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా మనకి మంచిగా రావడానికి సో చూడొచ్చు, క్రాప్ సెట్ కావడం కానీ ప్రతి ఒక్క దానికి కూడా. సో ఫ్లవరింగ్ చూడొచ్చు ఎట్లా మంచిగా వచ్చిందో. ప్రతి ఒక్క దానికి ఈ యొక్క ఆర్మీ గార్డెన్ పనిచేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ఫ్లవరింగ్ చూడొచ్చండి.
ఇట్లా ప్రతి ఒక్క దానికి కూడా మీరు రావడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించండి, ఎందుకంటే రకరకాల మందులు కొడుతున్నారండి. ఒక్కసారి మీరు ఆర్మగెడాన్ చూసారంటే మళ్ళీ అన్న మాకు కావాలి కావాలని అడుగుతారు. అట్లా అంత మంచిగా పనిచేయడం జరుగుతుంది. తక్కువ ధరలో కంపెనీ వాళ్ళు రూపొందించి నూతన బొటానికల్ అల్ట్రా ప్రో టెక్నాలజీతో రూపొందించిన ఈ యొక్క ఆర్మెగడాన్ సంబంధించి ఉన్నటువంటి బొబ్బర, గుబ్బ, తలమాడు ఫ్లవరింగ్ మంచిగా రావడానికి, క్రాప్ సెట్ కావడానికి, చిట్టాకు రావడానికి మంచిగా తోట మనకి ఒక ఇది స్ప్రే చేసిన తర్వాత 10 రోజుల తర్వాత ఏ మందు కూడా స్ప్రే చేసి అనిపించదు. అందుకని అంత కాపాడుతుందండి తోటని. రైతు సోదరులు గమనించండి. మరింత సమాచారం కోసం పైన నెంబర్లు కాంటాక్ట్ చేయండి.